Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రజా సమస్యల సమావేశ మందిరం రాజకీయ వేదిక టీడీపీ కౌన్సిల్ సభ్యులు సూటిగా ప్రశ్న. ప్రజా సమస్యల సమావేశ మందిరం రాజకీయ వేదిక అని TDP floor leader Dayasagar, TDP council సభ్యులు రామదాస్ గౌడ, చంద్రమోహన్ రెడ్డి, అమాన్, ఇషాక్, ఇద్దరు మహిళా కౌన్సిల్ సభ్యులు ప్రశ్నించారు. బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని సమావేశ మందిరంలో municipal chairman doctor K S Raghu అధ్యక్షతన ఏర్పాటు చేసిన సాధారణ మున్సిపల్ కౌన్సిల్ సమావేశ టీడీపీ, వైసీపీ కౌన్సిల్ సభ్యుల మధ్య వాదోపవాదాల నడుమ అర్థవంతంగా ముగిసింది. ముందుగా వైస్ చైర్మన్ డి నజీర్ అహ్మద్ మాట్లాడుతూ అజెండాలోని కొన్ని అంశాలు వాయిదా వేస్తున్నామని, ఈ రోజు ఒక విచిత్రమైన పరిస్థితి వచ్చిందని, గత 3.5 సంవత్సరాలుగా చెన్నకేశవరెడ్డి దయ దాక్షిణ్యాలతో కౌన్సిలర్లు గెలిచి ఈరోజు ఏదో ఘనకార్యం సాధించినట్లుగా టీడీపీలోకి వెళ్లారని అంటుండగా TDP floor leader Dayasagar, TDP council సభ్యులు లేచి తీవ్ర అభ్యంతరం తెలుపుతూ ఎవరి దయా దాక్షిణ్యాలతో కౌన్సిలర్లుగా గెలవలేదని, అది కేవలం ప్రజలచే ఎన్నుకోబడిన కౌన్సిలర్ సభ్యులు అని ప్రతిఘటించారు. అలాగే టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత వార్డుల అభివృద్ధి కాంక్షించి టీడీపీలో చేరామని తెలిపారు. అలాగే వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక గతంలో టీడీపీ నుండి వైసీపీ పార్టీలోకి చేరారా లేదా అని, ప్రస్తుత వైస్ చైర్మన్ తండ్రి మాజీ కౌన్సిల్ వైస్ చైర్మన్ కీర్తిశేషులు బషీర్ అహ్మద్ టీడీపీలో నుండి వచ్చిన వారే కదా అని సూటిగా ప్రశ్నించారు. టీడీపీ, వైసీపీ కౌన్సిల్ సభ్యుల మధ్య వాదోపవాదనల నడుమ సమావేశం అర్థాంతంగా ముగిసింది. టీడీపీ సభ్యులు పూర్తి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు, పట్టణ అభివృద్ధి కొరకు మాత్రమే మున్సిపల్ కౌన్సిల్ సమావేశం కావాలి తప్ప ఇక్కడ ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా సమావేశం నిర్వహించాలని కోరారు. అనంతరం టీడీపీలోకి వెళ్లిన TDP floor leader Dayasagar, TDP council సభ్యులు రామదాస్ గౌడ, చంద్రమోహన్ రెడ్డి, అమాన్, ఇషాక్, ఇద్దరు మహిళా సభ్యులు, 5 మంది టీడీపీ కౌన్సిల్ సభ్యులు మాట్లాడుతూ గత 3.5 సంవత్సరాలుగా మా వార్డుల సమస్యలను ఎన్నిసార్లు కౌన్సిల్ సమావేశంలో అడిగినా అభివృద్ధి మాత్రం శూన్యమని, అందుకే టీడీపీలోకి చేరామని తెలిపారు.
ఈరోజు వైస్ చైర్మన్ గారు కొన్ని ఆమోదం తెలపడం లేదన్నాడు. ఎందుకు ఆమోదం తెలపడం లేదు అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నారు వాళ్ళు. చేత ఎన్నుకున్నారు. ప్రజల చేత ఎన్నుకున్నారు. బుడ్డా రేణుకమ్మ పార్టీ మారలేదా? బుడ్డా రేణుకమ్మ పార్టీ ఇష్టం అధ్యక్ష. బుడ్డా రేణుకమ్మ పార్టీ మారలేదా?
చేసినా ఇది చేసినామని ఏం చేసినా చెప్పండి.
ఏ వైస్ చైర్మన్ గారు
గారు ఎప్పుడు 3 ఏళ్ళు ఉంటే అంటున్నాడు, రోజుకు రూపాయి మెయింటెనెన్స్ ఖర్చు చెత్త పన్ను వేసినట్టే చెత్త గవర్నమెంట్ అంటున్నాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ కార్డు కలిసి అన్ని పోతున్నాయి.
తీర్పు ఇచ్చారు కదా
ఇది ఏ గవర్నమెంట్ అవుతుంది? ఇది
ప్రజలు తీర్పు ఇచ్చారు కదా, తీర్పే కదా నేను చెప్పేది.
మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అందరు.
అన్ని తీర్పు ఇచ్చారు కదా, ఏం
మళ్ళీ మనం కూడా సూపర్ 6 మీద మనం అమలు చేయకపోతే వస్తారు మీ దగ్గరికి, ఓటేసాక ప్రజలే వస్తారు, మళ్ళీ గెలిపిస్తారు. అది చేయండి,
మా వార్డు 15వ వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీ
పార్టీలు మారినాము,
వేరే ఉద్దేశంతో కాదు, ప్రజలు కోరుకు
వార్డుల ప్రజల కోరిక మేరకు మా పార్టీలు మారినాము.
కాలనీకి ఒక రోడ్డు వేస్తే ఎట్లా మిగతా వాళ్ళ పరిస్థితి?
మా వార్డులలో అభివృద్ధి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ లో మేము మా వార్డులో అభివృద్ధి చేసుకుంటాము.
4 కాలనీలు ఉన్నాయి నా వార్డులో, కాలనీకి ఒక రోడ్డు వేసినారు.
అభివృద్ధి చేసుకుంటాం.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి వర్షం వస్తే అసలు ఇంకా కొన్ని ఇండ్లు పోతాయి, కొన్ని వాటర్.
వర్షం వస్తే ఇంకా నళాల్లోకి నీళ్ళు వస్తాయి మా వార్డులో.
ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది ఉంది.
చెప్పి చెప్పి డ్రైనేజ్ ప్రాబ్లం చేయండి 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 అని చెప్పినారు, మొత్తం
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బ్లాక్ అవుతుంది, మొత్తం కర్నూలు తిరుగుతుంది, మళ్ళీ ఆడే బ్లాక్ అయిపోతున్నాయి.
వారికి సంఖ్యాబలం ఉందని చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు. అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేటతేలనైంది. ఈరోజు గత 15 రోజుల కిందట 5 మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణలతో గెలిచి పార్టీ మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షణాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరికి నాయకత్వం కింద వీరు పనిచేస్తున్నారో ఆ మేడం అడిగితే ఆమెనే వివరిస్తుంది. అలాని ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడాలి తప్ప మా దయదాక్షణాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే, ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలను మనం కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలా
అంటే వార్డు అభివృద్ధి కోసం మమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లు వేసి గెలిపించినారు, వాళ్ళకి న్యాయం చేయాల. నా వార్డులో ఉండేది 4 కాలనీలు ఉన్నాయి. 4 కాలనీలు వచ్చేసి కాలనీకి ఒక రోడ్డు ఇచ్చినారు నాకు. మిగతా వాళ్ళ పరిస్థితి ఏమి? సుమారుగా ఇంకా 40-50 రోడ్లు ఉన్నాయి వేసేటివి. వర్షం వస్తే కూడా వాటర్ ఇండ్లు లేకపోయే పరిస్థితి ఏర్పడింది నాకు. అండర్ గ్రౌండ్ ట్రైన్ మొత్తం ఇంకా బ్లాక్, ఎక్కడ మొత్తం కర్ణ ఆడే తిరుగుతుంది, ఆడ బ్లాక్ అయ్యి మళ్ళీ ఆడే ఎక్కి పారుతుంది. పైన రోడ్ల మీద నీళ్ళు వాటర్ పారుతుంటుంది. బయట కొనిక మార్గాలే లేవు.
ఇది అంటున్నా వీధి లైట్లు అంటే ఇంక వీధి లైట్లు చాలా ఘోరంగా ఎప్పుడు ప్రాబ్లం ప్రాబ్లం, లైట్లు లేవు, లైట్లు లేవు మున్సిపాలిటీలో. ఇదే ప్రాబ్లమే చెప్తారు. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైన్ ఇప్పుడు పోయి చూస్తే కూడా మామూలుగా వచ్చేసి ఓపెన్ డ్రైన్లు కూడా మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఓట్లు అవి తీయడానికి రావడమే లేదు అసలు. వర్కర్స్ రావడం లేదు టైంకి, కసులు నొక్కితలు రావడం లేదు. ఎక్కడుండేది అక్కడి చెత్త. ఇంత ఘోరంగా తయారైపోయింది. ఎంత అధికారులకు చెప్పినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా ఊరికే చెప్తాడు. మామూలుగా మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాడు, జయనాగేశ్వర రెడ్డి గారు కూడా చెప్పినారు. కుక్కలు అంటే వీధి కుక్కలు ఇంకా లెక్కలేనన్ని. అసలు రాత్రి నా ఇంటి ముందే 15 కుక్కలు ఉంటాయి నైట్. రాత్రి నాకే నిద్ర ఉండదు. ఆ విధంగా తయారైంది. ఏమన్నా అంటే కమిషనర్ గారు మీరు అన్నం పెట్టి కుక్కల్ని అలవాటు చేసుకున్నారు అంటాడు. ఇది పరిస్థితి.